ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా ఆలోచన జ్ఞానంతో వ్యవహరిస్తూ ఉంటారు. ఏంటి అవట్లేదే అనే ఆలోచన కూడా అధికంగా ఉంటుంది. వీళ్ళకి మత కులాంతర వివాహం అవడానికి ఆస్కారం ఉంది. మనసులో మాట చెప్పకుండా ఊరికే మదన పడుతూ ఉంటారు, ఎదుటి వాళ్ళని అబ్బ పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి ఏంటంటే మనసు మాట నిలకడగా ఉండదు, కాసేపు ఉన్న మాట కాసేపు ఉండకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ చదువుల్లో బాగా రాణిస్తారు, మంచి మంచి చదువులు చదువుతారు, మన పదవులు స్వీకరిస్తారు, అవార్డ్స్ అందుకుంటారు. ఈ కుంభరాశి వాళ్ళకి ఈజీగా అన్ని విషయాల్లో కూడా చాలా తేలిగ్గా అయిపోతూ ఉంటుంది, బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఏముండదు. ఈ రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా ఏదో కొనాలి, చక్కగా బంగారం కొనుక్కోవాలి, వెండి కొనుక్కోవాలి, స్థలాలు కొనుక్కోవాలి, డెవలప్ అవ్వాలి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అందుకని ఈజీగా ప్రతి పని కూడా చేసుకుంటారు. ఈ కుంభరాశి వాళ్ళకి ఎలాంటి శని కూడా ఇబ్బంది పెట్టదు. శనికి చక్కగా శని శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అప్పుడు చేయించి ఒకసారి అయినా సరే గొడుగు దానం ఇవ్వండి. కాస్త మినువులు, బొబ్బర్లు దానం, ఉలవలు దానం ఇచ్చినట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు.